ఈరోజు ప్రైవేట్ స్కూల్స్, కాలేజెస్, బస్సు డ్రైవర్లు, నియోజకవర్గ బీజేపీ నాయకులు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా విద్యార్థి సంఘాల జేఏసీ నాయకుల దీక్షలో కూర్చున్నారు. శిబిరం వద్దకు వచ్చి అందరూ గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపాలని మద్దతు తెలిపారు. లేని పక్షంలో జేఏసీ ఉధృతంగా తలపెడతామని అన్నారు. ఉమ్మడి కార్యాచరణ కమిటీ జేఏసీ గూడూరు నియోజకవర్గం.
డ్రైవర్ల మిత్రులకు అందరికీ వందనాలు. మన మన గూడూరు తిరుపతి జిల్లాలో కలిపారు. కానీ దయించి ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు ఆలోచించి మన నెల్లూరు జిల్లా తిరుపతి గూడూరుని మళ్ళా నెల్లూరు జిల్లాలో కలపాల్సిందిగా కోరుతున్నాను.
జనతా పార్టీ పూర్తి మద్దతు తెలియజేస్తా ఉంది. అదేవిధంగా జేఏసీతో కలిసి గూడూరు సాధన సమితిలో చేరుతూ గూడూరు గూడూరుని అన్ని అన్ని వసతులు ఉన్నటువంటి, అన్ని అభివృద్ధి చెందినటువంటి కృష్ణపట్నం పోర్టు, దుగరాజపట్నం పోర్టు రాబోతుంది, చెన్నై గూడూరు జంక్షను, అన్ని అన్నిటికీ అవకాశాలు ఉన్నటువంటి గూడూరు తీసుకుపోయి గత ప్రభుత్వం అడ్డగోలుగా తిరుపతిలో కలపడం, దానివల్ల ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. అదే అదే కాకుండా ఇందాక సార్ చెప్పినట్టు సామాన్య మానవుడు పోయి తిరుపతి పోయి రావాలంటే మూడు మూడు గంటలు పోను రాను ఆరు ఆరు గంటలు పడతా ఉంది. ఒక ఒక మనిషి అక్కడ పోయి రావాలంటే రాత్రి అక్కడే ఉండడం ఆ విధమైనటువంటి ఏర్పాట్లు ఉన్నాయి. కాబట్టి గూడూరు అన్ని వసతులు ఉన్నటువంటి గూడూరుని మొదటి డిమాండ్గా గూడూరుని జిల్లా చేయండి, లేదా ఎన్నికల హామీలు ఇచ్చినట్టు విధంగా ఆ ప్రభుత్వం అడ్డగోలుగా విమర్శించింది, మేము దీన్ని సక్రమంగా చేస్తాం, ఇక్కడ ఈ వీళ్ళని తీసుకుపోయి గూడూరుని గూడూరు నెల్లూరు అంబేద్కర్ హైదరాబాదు సికింద్రాబాద్ లా జంటనగర్ లాగా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని తీసుకొని పోయి తిరుపతిలో కలిపి మీరు రాయలసీమ వాళ్ళతో కలపండి, రాయలసీమ రాయలసీమ వాళ్ళకి పోర్టు కావాలి, సముద్రం కావాలి అని అని చెప్తే కరెక్ట్ కాదు. గూడూరు ప్రజలు మనోభావాలు దెబ్బతీసే విధంగా తిరుపతిలో వద్దు, గూడూరు జిల్లా హెడ్ క్వార్టర్ చేయండి. లేని సమక్షంలో జిల్లాలు తిరుపతిలో నెల్లూరులో కలపండి, కానీ ఈ ఎట్టి పరిస్థితుల్లో మాత్రం తిరుపతిలో ఉండే సమస్య లేదు. ఆ అదేవిధంగా ఒక ఒక తిరుపతి నుంచి తమిళపట్నం నుంచి వాకాడు తీర ప్రాంతాల నుంచి పోవాలంటే నూట అరవై కిలోమీటర్లు వస్తూ ఉంది. నూట అరవై కిలోమీటర్లు ఒక రైతు సామాన్య మానవుడు ఎట్లా పోయి ప్రజా సమస్యలు తెచ్చుకోగలడు? ఇక్కడ లోకల్ గా ఉన్నటువంటి ఎంఆర్ ఆఫీసులో సమస్యలు పరిష్కారం కావు. కలెక్టర్కి పోయి రిపోర్ట్ ఇచ్చుకోవాలంటే ఈ రైతు పోలేక అల్లాడుతున్నారు. ఎంతో మంది ఈ రోజు పెన్షన్ రాక ఇక్కడ సచివాలయంలో పని జరగక ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళంతా కలెక్టర్ ఆఫీస్ పోలేక సమస్య ఉన్నారు. మీరు గత ఐదు సంవత్సరాలు అంతకుముందు ఉన్నటువంటి ఎంతమంది కలెక్టర్ ఆఫీస్ పోయి గ్రీవెన్స్ మీద అర్జీలు ఇచ్చుకున్నారు. ఇప్పుడు ఈ తిరుపతిలో కలిపిన తర్వాత గూడూరు ప్రాంతం ప్రజలు ఎంతమంది పోయి తిరుపతిలో అర్జీ ఇచ్చుకున్నారు? మీకు డేటా తీసుకుని ఏది ఏది ప్రజలకు అవసరమో అది చేయండి తప్ప ఎవరో స్వార్థ పనుల కోసం ఎవరినో ధనవంతులు చేయడానికి గూడూరుని తీసుకుపోయి తిరుపతిలో కలపాల్సిన అవసరం లేదు. గూడూరుని జిల్లాగా హెడ్ క్వార్టరు లేదా తిరుపతిలో నెల్లూరులో కలిపేంత వరకు జేఏసీతో కలిసి భారతీయ జనతా పార్టీ నుంచి మేము ఉద్యమిస్తామని తెలియజేస్తా ఉన్నాం. రేపు పద్నాలుగో తేదీన రాష్ట్ర అధ్యక్షులు మా రాష్ట్ర అధ్యక్షులు పివి మాధవన్ గారు తిరుపతి వాజ్పేయి గారి విగ్రహాల ఆవిష్కరణకు వస్తున్నారు. ఆయన దృష్టికి పోయిన తర్వాత నేరుగా కండువలతో ప్రజల్లోకి వెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
ప్రజలందరికీ నమస్కారాలు. మా డ్రైవర్లందరికీ అందరికీ నమస్కారాలు. గూడూరు తిరుపతిలో కలపడం మాకు ఎటువంటి ఈ మాకు అసలు ఇబ్బందిగా ఉంది. మేము నిజంగా చెప్పాలంటే పల్లెటూరు నుంచి గూడూరుకి రావాలంటే చాలా ఈజీ, గూడూరు నుంచి నెల్లూరు పోవాలన్నా కూడా ఈజీ. కానీ తిరుపతికి పోవాలంటే మాకు చాలా కష్టంగా ఉంది. మేము రోజువారీ కూలీ పని చేసుకొని ఏదో డ్రైవర్ వృత్తి చేసుకొని పని చేసుకుంటాము. ఆ డబ్బులు ఎత్తుకొని తిరుపతి దాకా పోయేసరికి ఆ డబ్బులు అయిపోతాయి. ఆ తర్వాత ఆఫీసులు ఎక్కడో తెలియదు. ఈ మాదిరిగా మేము అష్ట కష్టాలు పడి మేము తిరుపతి దాకా పోయి మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ రేత్రి కొనుక్కొని ఇవన్నీ లేకుండా మా గూడూరుని నెల్లూరులో కలపాలని లేదా మా గూడూరే ఒక జిల్లాగా చేయాలని మా అందరి ఉద్దేశం. కాబట్టి మీరందరూ దయించి మా పేదోళ్ళ కోసం, మా సారుల నాయకుల కోసం మీరందరూ దయించి ఈ గూడూరుని జిల్లాగా చేయాలి. లేదంటే ఈ నెల్లూరు జిల్లాలో కలపాలి. నెల్లూరు పోతే ఏదైనా పని కాకుంటే రెండు రెండు సార్లు తిరగవచ్చు నెల్లూరుకి. తిరుపతికి పోతే మూడు రోజులు ఆడే కొనుక్కోవాల్సి వస్తూ ఉంది. అసలు నిజం చెప్తున్నాను, ఇది ఎవరు చెప్పమన్న ఉద్దేశం అయితే కాదు, ఇది నా సొంత ఉద్దేశం. ఏందిరా అంటే తిరుపతికి పోవాలంటే ఇప్పటికీ తిరుపతి జిల్లా చేసిన తర్వాత ఒక్కసారి కూడా నేను తిరుపతి జిల్లాకి పోలేదు నా పనుల గురించి. ఎందుకురా అంటే నా దగ్గర అంత స్థోమత లేదు. ఒకవేళ ఉన్నా ఆడపోతే ఆఫీసులకు కూడా తెలియదు, అక్కడ ఎక్కడెక్కడ తిరగాల, ఇవన్నీ తలకాయ నొప్పిగా ఉండి ఇప్పటికి నేను తిరుపతికి పోవాలా. వాస్తవంగా కావాలంటే మీరు సీసీ కెమెరాలైనా చూసుకోండి, ఏడైనా సరే. నా పేరు సర్వేపల్లి వెంకటపతి, మాది ఎందోడు గ్రామం, గూడూరు మండలం, నెల్లూరు జిల్లా. కానీ ఇప్పుడు తిరుపతి జిల్లా అంటారు, అది నాకు నచ్చట్లేదు సార్. దయించి మా అందరి డ్రైవర్ల గురించి, ప్రజల గురించి మీరు దయించి గూడూరుని జిల్లాగా చేయాలని, నెల్లూరు జిల్లాలో కనీసం కలపాలని నా విజ్ఞప్తి. అందరికీ సెలవు, నమస్కారం.
తెలిపేందుకు ఇక్కడ విచ్చేసినటువంటి బీజేపీ నాయకులందరికీ మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ సమస్య ఒకరిది కాదు, ఒక వర్గానిది కాదు, ఒక పార్టీది కాదు, అన్ని పార్టీలకి అతీతంగా ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు గత ప్రభుత్వం, మన వైకాపా ప్రభుత్వం మన గూడూరిని విడగొట్టి తిరుపతిలో కలపడం జరిగింది. అప్పుడు చాలా అబ్జెక్షన్స్ రేజ్ చేశాం, కానీ
ఎంతో చిట్టమూరు మండలంలో కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు చిట్టమూరు ఐదు మండలాల్లో కూడా వాళ్ళు ఎంఆర్ఓలకి లెటర్స్ ఇచ్చారు. చాలా చాలా సంతోషం మీ అందరికీ. ఈ ఉద్యమంలో ఈ ఉద్యమం కేవలం పట్టణానికి పరిమితం కాదు, నియోజకవర్గం అంతా వ్యాపించాలి. అందుకు మేము కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాము. మీ అందరితో కలిసి కూడా జేఏసీ ముందుకెళ్తుందని కోరుకుంటూ మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మాట్లాడాల్సిందిగా.
టౌన్లో మూడో రోజు నుంచి మూడో రోజు ఈరోజు చేస్తున్నారు. చాలా కష్టపడుతున్నారు. ఆయన మహానుభావుడు, పాత ముఖ్యమంత్రి. ఆయన ఏంటంటే ఐదు కిలోమీటర్లు పోవాలన్నా కూడా హెలికాప్టర్ ఎక్కి అటు దిగేది. ఎవరి కష్టాలు ఏమని తెలియదు. గూడూరు నుంచి మనం తిరుపతి పోవాలంటే నూట నలభై కిలోమీటర్ తీర ప్రాంతాల నుంచి, అంటే చెన్నై పోయేంత దూరం ఉంటుంది అన్నమాట. అదేవిధంగా చంద్రగిరి, నగిరి, నగిరి నుంచి చిత్తూరులో పోవాలంటే నూట పది కిలోమీటర్లు. ఎవరు చెప్పారో ఏం చేశారో అయిపోయింది, జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది. ఈ ప్రభుత్వం అన్న ఇప్పుడు తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలు చిన్న జిల్లాలు ఏర్పాటు చేశారు. మరి మన గూడూరు జిల్లా చేస్తే ఏమవుతుంది? కాబట్టి ఈ జేఏసీ మిత్రులు కూడా మనం మనందరం అనుకునేది ఏంటంటే గూడూరు జిల్లా చేసే విధంగా మొత్తం అంటే జిల్లా నెల్లూరులో వద్దనుకున్నారనుకోండి, గూడూరు జిల్లా చేద్దాం. మనం ఉన్నాయి కదా నాలుగైదు నియోజకవర్గాలు, గూడూరు జిల్లా చేసే విధంగా అందరం ప్రయత్నిస్తాము. మాకు వచ్చేసి మాధవన్న కూడా మాకు సూచనలు ఇస్తారు. అక్కడి నుంచి మేము కూడా మీతో కలిసి ఉద్యమిస్తాం.